అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. సరిగ్గా 14 ఏళ్ల క్రితం మార్చి 12, 2011వ సంవత్సరంలో జనం కోసం 39 సంవత్సరాల యువకుడు ఎత్తినటువంటి జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్. జనం గుండెల్లో నుంచి పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అవమానాలు, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేయాలనేటువంటి ప్రయత్నాలు, అనేక రకాల కుట్రలు, కేసులు, అనేక రకాలుగా వేధింపులు, అనేక రకాలుగా అవమానాలకు గురి చేసిన ఏ రోజు కూడా విలువలు కోల్పోకుండా విశ్వసనీయత అనేటటువంటి పదానికి ఒక అర్థం తీసుకుని వచ్చి దేశ రాజకీయాల్లోనే ఒక సువర్ణ అధ్యాయాన్ని సృష్టించినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో మనం అనేక రాజకీయ పార్టీలను చూసాం. పార్టీలు పెట్టారు, మళ్ళీ దాన్ని విలీనం చేశారు, మంత్రి పదవులు అనుభవించారు, దాని తర్వాత రాజకీయాల నుంచి కనుమరుగైన చూసాం. అలానే కొంతమంది రాజకీయ పార్టీలు పెట్టారు, కనీసం ఎమ్మెల్యే కూడా అవ్వకపోతే ఆ ఎమ్మెల్యే అవటం కోసం 10 జెండాలు మోసినటువంటి రాజకీయ పార్టీలను చూసాం. 45 ఏళ్ల రాజకీయ అనుభవం అని చెప్పుకొని ఇప్పటికీ సింగిల్గా అధికారంలోకి రాలేనటువంటి రాజకీయ పార్టీలు కూడా మన రాష్ట్రంలో చూసాం. అధికారం కోసం అనేక అడ్డదారులు తొక్కినటువంటి పార్టీలను మనం చూసాం. కానీ ఏ రోజు కూడా అధికారమే పరమావధిగా అబద్ధాలు ఆడనటువంటి రాజకీయ పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అధికారం ముఖ్యం కాదు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవటం ముఖ్యం. చెప్పాడంటే చేస్తాడంతే అనేటటువంటి ఒక ట్యాగ్ లైన్ ఏర్పాటు చేసుకొని మేనిఫెస్టోకి ఒక సరికొత్త నిర్వచనం చెప్పి ఇచ్చిన మేనిఫెస్టోలో 95% హామీల్ని అమలు చేసినటువంటి పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, ఈ జెండా జనం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తినటువంటి జెండా. మా బలం, విలువలు, విశ్వసనీయత. ఇవాళ వస్తాం అధికారంలోకి, లేదంటే రేపు పొద్దున అధికారంలోంచి పోవచ్చు. బట్ చనిపోయిన తర్వాత కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడాలి అనేటటువంటి ఒక ధ్యేయంతో రాజకీయాలు చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ మరోసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.